చేనేత వస్త్రాలను ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు సైతం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వారి అభివృద్ధికి కృషి చేస్తుందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. గురువారం జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా చేనేత వస్త్రాలకు గుర్తింపు తీసుకొచ్చే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నట్లు చెప్పారు. గత కొన్నేళ్లుగా చేనేతపై ఆధారపడి జీవిస్తున్న కార్మికుల సంఖ్య తగ్గుతూ వస్తుందని అన్నారు. ముఖ్యంగా ముడిసరుకు కొరతతో పాటు వాటి పెరుగుదల కూడా ఒక కారణమని చెప్పారు. మరోవైపు గిట్టుబాటు ధర లేకపోవడంతో అనేక మంది కార్మికులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా చేనేత వస్త్రాలను సంబంధించి మగ్గాలు నిర్వహిస్తున్న వారికి రెండు వందల యూనిట్లు, మరమగ్గాలు ఉన్న వారికి ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు చెప్పారు. చేనేత వస్త్రాలపై ఐదు శాతం ఉన్న జీఎస్టీ సైతం ప్రభుత్వం భరించేలా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తణుకు ఏఎంసీ చైర్మన్ కొండేటి శివ, చేనేత కార్పొరేషన్ మాజీ చైర్మన్ వావిలాల సరళాదేవి, తణుకు మున్సిపల్ మాజీ చైర్మన్ డాక్టర్ దొమ్మేటి వెంకట సుధాకర్ తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అన్న ఎన్టీ రామారావు గారు గౌరవిస్తూ వారికి సబ్సిడీలు కానీ లోన్లు కానీ వారికి ప్రకటించే విధానం కానీ మనందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో కూడా మనకి ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం అనేక పథకాలు ఇచ్చి మనకి వర్షాకాలం భృతి కూడా.
ఈరోజు జాతీయ చేనే చేనేత సోదరి సోదరిమణులందరికీ కూడా చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా గౌరవ ప్రధానమంత్రి గారు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఆగస్టు ఏడవ తేదీని చేనేత దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. దీని వెనుకున్నటువంటి ముఖ్య ఉద్దేశము చేనేత వృత్తి మీద ఆధారపడిన వారికి ప్రోత్సాహం అందించే విధంగా, చేనేత మగ్గాల మీద నేసినటువంటి వస్త్రాల్ని ప్రోత్సహించే విధంగా చేనేతలకు ఒక గుర్తింపునిచ్చి ఈరోజు మన చేనేత కార్మికులు చేసేటటువంటి వస్త్రాలని ప్రోత్సహించే విధంగా జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. మనందరం కూడా చూసాం, స్వతంత్రోద్యమం కాలంలో పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా మహాత్మా గాంధీజీ గారు స్వదేశీ ఖద్దరును ధరించాలని ఒక పిలుపునివ్వడం జరిగింది. అప్పటి వరకు బ్రిటిష్ వారు యంత్రాల మీద నే చేసేటటువంటి వస్త్రాల్ని మన దేశాన్ని దేశంలో ఎక్కువ మందికి ప్రోత్సహించే విధంగా వాళ్ళ చర్యలు ఉండేవి. దానికి విరుద్ధంగా ఆ రోజు స్వాతంత్రోద్యమంలో గాంధీజీ గారు మొట్టమొదటిసారిగా చేనేత స్వదేశీ వస్త్రాల్ని, అదేవిధంగా మగ్గాల మీద నేసినటువంటి వస్త్రాల్ని ధరించాలని ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములే దాన్ని చాలా విజయవంతం చేశారు. అదేవిధంగా చేనేత వస్త్రాలు మన సంస్కృతి, మన సంస్కృతిలో ఒక భాగంగా ఏదైతే మనకి అందరికీ కూడా ప్రతి కుటుంబంలోనూ కూడా ఒక భాగంగా ఉండే విధానంగా కూడా చేనేత వస్త్రాలు మనందరికీ కూడా రావడం జరిగింది. అనేక మంది కార్మికులు చేనేత వృత్తి మీద ఆధారపడి జీవించేటటువంటి వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు ఈ దేశంలో ఉన్నాయి. వారు నేసినటువంటి వస్త్రాలకి కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు రావడం జరిగింది. ఈరోజు చేనేత వస్త్రాలు అనేది కేవలం ఒక రంగులోనే కాకుండా వివిధ రంగుల్లో వివిధ రకాలుగా ఈరోజు వారి పని నేర్పరితనంతో ఇటువంటి వస్త్రాలను నేస్తూ ప్రపంచవ్యాప్తంగా కూడా చేనేత వస్త్రాలకు ఒక గుర్తింపు రావడం జరిగింది ఈరోజు. అయితే గత అనేక సంవత్సరాల వలన అనేక సంవత్సరాల్లో చేనేత మీద ఆధారపడి జీవించేటువంటి వారి సంఖ్య తగ్గుతూ వచ్చింది. దానికి కూడా కారణం అనేక కారణాలు, ముడి సరుకు ముడి సరుకు కొరత, అదేవిధంగా ముడి సరుకు మీద ధరలు పెరిగిపోవటం, అదేవిధంగా వారికి పడినటువంటి కష్టానికి సరైనటువంటి ధర, గిట్టుబాటు ధర రాకపోవటం వలన ఈరోజు అనేక మంది ఈ చేనేత వృత్తిని ఈరోజు వదిలివేయటం కూడా జరిగింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం చేనేత వర్గాలకు సంబంధించినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ మన రాష్ట్రంలో, మన దేశంలో చేనేత వస్త్రాలని, అదేవిధంగా చేనేత వస్త్రాల వినియోగాన్ని పెంపొందించే విధంగా ఈరోజు అనేక చర్యలను కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు అనేక మంది చేనేత వస్త్రాలని ప్రమోట్ చేస్తూ ఈరోజు కేవలం మన రాష్ట్రంలోనే కాకుండా జాతీయంగా, అంతర్జాతీయంగా కూడా వీటికి మార్కెటింగ్ సౌకర్యాలు కూడా కల్పిస్తూ మన భారత ఇండియా చేనేత దానికి కాటన్ దుస్తులకి ఒక గుర్తింపుని తీసుకురావడానికి ఈరోజు అనేక మంది ఈరోజు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా మంత్రివర్యులు లోకేష్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో చేనేతలకి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయటం, అదేవిధంగా చేనేత వస్త్రాలని ప్రోత్సహించే విధంగా అనేక కార్యక్రమాలు కూడా తీసుకురావడం జరుగుతుంది. గత ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి అనుగుణంగా ఈరోజు చేనేత మగ్గాలు నేసేవారికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుని, అదేవిధంగా మరమగ్గాలు ఉన్నవారికి ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుని కూడా అందించే విధంగా ఈరోజు ఈ పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దీని ద్వారా మగ్గాలు ఉండేవారికి దాదాపు పన్నెండు వందల రూపాయలు నెలకి ఆదా అవుతుంది. అలాగే సంవత్సరానికి దాదాపు పదిహేను వేల రూపాయలు ఆదా అవుతుంది, వారికి ప్రయోజనం చేకూరుతుంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే చేనేత వస్త్రాలు ఇంకా ఇబ్బందికరంగా ఉన్నటువంటి జిఎస్టీ ఏదైతే ఉందో దాన్ని కేంద్ర ప్రభుత్వం ఐదు శాతం జిఎస్టీని ఈరోజు దీని మీద, ఈ వస్త్రాల మీద విధించడం జరిగింది. అది కూడా గత ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది, జిఎస్టీని కూడా మేము భరిస్తామని. దానికి అనుగుణంగా ఈరోజు జిఎస్టీని ఐదు శాతం జిఎస్టీ ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భరించే విధంగా ఈరోజు దాన్ని కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. దాని ద్వారా మన రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత వర్గాలకి దాదాపు పదిహేను కోట్ల వరకు ప్రయోజనం చేకూరేటటువంటి అవకాశం ఉంది. అలాగే దాంతోపాటుగా ఈరోజు చేనేత వర్గాల సంక్షేమ కార్యక్రమాలకు కానీ, ఇతర మౌలిక సదుపాయాలు పెంపొందించడానికి కానీ ఒక ప్రత్యేకమైనటువంటి ఫండ్ని ఐదు కోట్ల రూపాయలు కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం కూడా అన్ని విధాలుగాను కూడా దీనికి ప్రతి ఒక్కరికి కూడా చేనేత వస్త్రాల వినియోగాన్ని పెంచే విధంగా, చేనేతని ప్రమోట్ చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దానిలో భాగంగా ఈరోజు చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఈ పథకాలన్నింటినీ కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చేనేతని ప్రోత్సహించే దిశగా ప్రయాణించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు సమాజంలో వస్తున్నటువంటి నూతన ఆవిష్కరణలకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేనేత ఒక వేదికగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.